Hi friends, welcome to Parshuram Nagam vlogs. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026కి ఘన స్వాగతం. సో ప్రొద్దున్న మేము ఏం చేసాం, 2026కి ఎలా స్వాగతం పలికామో కంప్లీట్గా ఈ వీడియోలో చూడొచ్చు. మొదటగా గుడికి వెళ్ళి అర్ధరాత్రి కేక్ కటింగ్ చేసాం.
2026 సంవత్సరానికి ఘన స్వాగతం.
12 గంటలు పడగానే.
ఫస్ట్ అరే ఇగో అతను ఇష్టానికి పెడుతుంది కదా.
సో పిల్లలు ఇక కొత్త సంవత్సరంగా అని చెప్పేసి పడుకోలే, లేదంటే ఖచ్చితంగా 9 గంటల లోపకే పడుకుంటారు. బట్ ఇవాళ ఇందాక చాలా తిరిగి వచ్చాం, ట్యాంక్ బండ్ సిటీ మొత్తం చాలా తిరిగి వచ్చినాం. సో అదే యాక్టివిటీలో ఉన్నారు కాబట్టి ఇంకా పిల్లలు పడుకోలేరు.
దొంగలు దొంగలు
అండ్ తెల్లవారంగానే ఇక ముగ్గులు, హనీ అయితే ముగ్గులు స్టార్ట్ చేసింది. ఫుల్గా చాలా వేస్తున్నారు కాలనీలో, చాలా రచ్చ రచ్చ చాలా బాగుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా తిరగాలని చెప్పేసి ఇక పెట్రోల్ బంక్ వచ్చినాం. ఇది మాణికేశ్వర్ నగర్ ఓయూ దగ్గర ఉన్నది. దీంట్లో ఫుల్ పెట్రోల్ నింపుకొని ఇంకా తిరిగాం. ఫస్ట్ ఇక్కడ అభయాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం. చాలా మంచిగా అనిపించింది పొద్దు పొద్దున్నే. సో అక్కడ శివాలయం కూడా ఉంటుంది, శివాలయం కూడా దర్శనం చేసుకున్నాం. బయట కనగానే పిల్లలు చూసారా ఎంత యాక్టివ్గా ఊరికొస్తారు. సో అభయాంజనేయ స్వామి. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత కొన్ని ఫోటోలు అట్లా తీసుకున్నాం. సో ఇక్కడ మొన్న ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఇది ఉత్తర ద్వారం. సో ఇంకా కటౌట్స్ ఫ్లెక్స్లు అలానే ఉన్నాయి. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం?
ఓయిలో ఉన్న నాగదేవత రేణుకెళ్ళమ్మ టెంపుల్కి వచ్చాం.
ఓయూలో ఉన్న వచ్చారు, అయిపోయిందా దర్శనం మరి?
అయిపోయింది.
మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం.
రాక్షస ఉంటుంది కదా.
రేణుక ఎల్లమ్మ అండ్ నాగదేవత ఆలయంకి అయితే వెళ్ళాము. సో చాలా లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికి వచ్చాము, మంచిగా అనిపిస్తుంది, మాకు దగ్గరలోనే ఉంటుంది.
అయ్యో నాగులమ్మ నాగులమ్మ లేదా
సో గుళ్ళు గోపురాలు అన్నవి తిరిగిన తర్వాత మొత్తం సిటీ మొత్తం తిరిగేసి నెక్స్ట్ బేకరీకి అయితే వెళ్ళాము.
నెక్స్ట్ ఎటు పోతుంది? బేకరా? బేకరీ బేకరీలో ఏం పెట్టారు?
Chicken juice.
Juice. Let's go to bakery.
ఏంది సస్వాయతల ఎంత ప్రయోగాలు ఎందుకు చేస్తున్నావురా? బాగుందా? ఏ పఫ్ రెండు తినేది?
Chicken puff.
నువ్వు నీకు కూడా చికెన్ ఇష్టమా?
Chicken puff.
అట్లా తినాలన్నారా? ఇంకా డే అంతా ఇలా గడిపేసి సాయంత్రం మా పక్కనే ఉన్న ఒక పార్క్ అయితే వెళ్ళాము. సో అక్కడ చాలా సరదాగా కొద్దిసేపు గడిపేసి వచ్చేసినాం. ఇది వీళ్ళకు ఫోటో నేను వీళ్ళు బాగా వీడియో తీయాలి, నన్ను తీయమంటున్నా వీళ్ళకి వీడియో తీయరాదు, ఫోటో దిగమంటే ఫోటోకి ఫోజులు ఇవ్వడం రాదు. సో మొత్తానికైతే ఎలాగలా సో కొత్త సంవత్సరాన్ని చాలా బాగా ఆస్వాదించాము అండ్ చాలా బాగా స్వాగతం పలికాము. సో ఈ సంవత్సరం కూడా మీకు మంచి విజయాలు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please share and subscribe Parshuram Nagam vlogs. Thank you అండి అందరికీ. బాయ్.